హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీ, వెంకీ ట్రక్ వ్లాగ్స్కి స్వాగతం. నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను యూరప్లో ట్రక్ డ్రైవింగ్ చేయడానికి క్వాలిటీస్ ఏంటి. ఖచ్చితంగా 2 సంవత్సరాల డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. మనకి ఖచ్చితంగా ట్రైలర్ దోలడం వచ్చి ఉండాలి. ఖచ్చితంగా ట్రైలర్ దోలడం వచ్చి ఉండాలి. కొంత ఒక 50% అయినా ఇంగ్లీష్ ఖచ్చితంగా మాట్లాడడం వచ్చి ఉండాలి. ఎందుకంటే ఇంటర్వ్యూ ఇంగ్లీష్లోనే ఉంటుంది, ఎంబసీ ఇంగ్లీష్లోనే ఉంటుంది, ప్రతి ఒక్కటి ఇంగ్లీష్లోనే ఉంటుంది. అందువల్ల సర్టిఫికేట్లు ఏం అవసరం లేదు. ఇంగ్లీష్ మాట్లాడడం బాగా అనర్గళంగా మాట్లాడడం అయితే వచ్చి ఉండాలి. అనర్గళంగా అంటే మామూలుగా అయినా సరే ఖచ్చితంగా మంచి ఏజెన్సీ కావాలి. ఈ మంచి ఏజెన్సీ అంటే మనకి ఖచ్చితంగా నేను వచ్చి నెల రోజులైంది, నేను వచ్చింది కూడా మంచి ఏజెన్సీయే. నన్ను ఖచ్చితంగా త్రో చేశారు, కానీ చాలా లేట్ అయింది, చాలా ఎక్కువ ఖర్చు అయింది. ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్ మనకు పరిచయం అవుతున్నారు. ఆ డ్రైవర్లందరినీ సంప్రదించి నేను మీకు మంచి ఏజెన్సీ, మంచి తక్కువలో గబాన్ అయ్యేది అన్నీ కనుక్కొని ఇక్కడ డ్రైవింగ్ రూల్స్ ప్రతి ఒక్కటి అన్నీ నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మీరు అలాగే వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.